TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా కనేకల్ మండల కేంద్రంలోని అంగన్వాడీ వర్కర్ల సమ్మె వద్ద మనం ఉన్నాం. వాళ్ళ ప్రధాన కోరికలు ఏమంటే జీతాలు పెంచాలి, మెయిన్ వర్కర్లను మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేర్చాలి. దీంతో పాటు మరో డిమాండ్తో పాటు 3 డిమాండ్లు ప్రభుత్వానికి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. దీనిపై మన అంగన్వాడీ వాళ్ళతో అడిగి తెలుసుకుందాం.
గత 33 రోజులుగా అంగన్వాడీ ఆయాలు, వర్కర్లు, మినీ వర్కర్లు అందరూ సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికి 5 సార్లు చర్చలు పిలిచి కూడా వాళ్ళు అన్నిటికీ ఒప్పుకున్నారు. కానీ ఒక్క గ్రాట్యుటీ, కనీస వేతనం 26,000 అని మెయిన్ డిమాండ్స్ చేశాము. అది మాత్రం ఒప్పుకోకుండా ప్రభుత్వం ప్రతిసారి మా వాళ్ళని విఫలం చేస్తుంది చర్చలకి. ఈ సందర్భంగా మేము ఒకటే అంటున్నాం, పెంచితే జీతమైనా పెంచాలి, అప్పుడే మేము సమ్మె విరమించుకుంటాం. ఎన్ని రోజులైనా నిరవధిక సమ్మె మేము ఇలాగే చేస్తూ ఉంటాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్న చర్చలకు పిలవడం జరిగింది 3 గంటలకి యూనియన్ వాళ్ళను. అప్పుడు స్వామి వివేకానంద బర్త్డే నిన్న, ఆయనను స్ఫూర్తిగా చేసుకొని నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి కన్నీరుకి కారణం కాకూడదు. ఎందుకంటే అది ఎప్పుడైనా తిరిగి నీకు కన్నీరు తెప్పిస్తుంది అని గుర్తుపెట్టుకొని ఇంతమంది ఆడవాళ్ళు ఉసురు పోసుకోకుండా నిన్నైనా కనీసం జీతం పెంచుతారని కోటి ఆశలతో మేము ఇళ్ళకి వెళ్ళడం జరిగింది. కానీ రాత్రి మళ్ళీ మాకు ఆశ నిరాశ మిగిల్చారు. ఈ సందర్భంగా ఎన్ని రోజులు ఇంకా 24 రోజులు 33 రోజులు ఈ రోజుకి ఎలక్షన్ అయినాక కూడా మళ్ళీ సమ్మె మొదలుపెట్టి మేము నిరోధకంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.